Super yummy and super tasty hariyali chicken రెసిపీని share చేస్తున్నానండి. Chicken with green masala అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. లిటిల్ స్పైసీగా ఫ్లేవర్స్ అన్ని కలిసి భలే ఉంటుంది అనమాట. ఇంకా దాని కాంబినేషన్లో మనము కడీ చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఆ హరియాలీ చికెన్ వేసుకుని కడీ వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా దానికోసం మిక్సీ జార్లో నేను ఒక 25 వరకు పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక బంచ్ కొత్తిమీరని ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని విధంగా సన్నగా కట్ చేసుకుంది. అదేవిధంగా ఈ మాత్రం క్వాంటిటీ అల్లం ముక్కలు వేసుకున్నాను. ఈ మాత్రం క్వాంటిటీ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చక్కగా కోర్సుగా గ్రైండ్ చేసేసుకుంటామండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి చికెన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ముప్పావు కేజీ చికెన్ని నేను యూజ్ చేస్తున్నానండి. ఫస్ట్ దాన్ని ఫ్రై అవనిస్తామన్నమాట. ఆ చికెన్ నుంచి మనకి వాటర్ సెపరేట్ అయిపోయే విధంగా వస్తుంది. వాటర్ అంతా ఎగురుతూ ఉండగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి గ్రీన్ మసాలాని యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచి కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటామండి. ఫ్రై అంతా అయ్యేలోపు ఆ వాటర్ అంతా మనకి ఎగిరిపోతుంది అనమాట. 15 నిమిషాల్లో మన కర్రీ ఈ విధంగా రెడీ అయిపోతుందండి. మనం వేసిన ఆయిల్ ఈ విధంగా సెపరేట్ అయిపోయి సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుందండి. ఎంత చక్కని సువాసన వస్తుందో చెప్పలేను అనమాట. వేడి వేడి అన్నంలో ఈ హరియాలీ చికెన్ వేసుకుని తింటుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా దీని కాంబినేషన్ ఇంట్రడక్షన్లో చెప్పినట్టు కడి అండి. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.